బర్త్డే పార్టీ ఆర్గనైజ్ చేయడం ఒక ఎత్తు అయితే, అది అయిపోయాక చెత్తంతా క్లీన్ చేయడం ఇంకో పెద్ద టాస్క్. ఇంకా మన పిల్లలతో పాటు వచ్చిన పిల్లల్ని కూడా మేనేజ్ చేయడం అనేది అసలు ఇంకా చెప్పలేం కూడా. అలా మా యువి కేక్ కటింగ్ అయిపోయి పిల్లలందరూ వెళ్ళిపోయాక ఎలాగో ఫోటోగ్రాఫర్ వచ్చారు కదా, మంచి ఫ్యామిలీ పిక్చర్ తీయించుకుందామని వదిన ప్లాన్ చేశారు. దానికోసం అయితే ఇలా రెడీ అయి తీయించుకుందాం అన్న టైంకి పిల్లలు అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. మరీ మా లితేష్ అయితే అస్సలు అంటే అస్సలు కోఆపరేట్ చేయలేదు పాపం. బేసిక్ గా అబ్బాయిలందరూ ఇంతేనేమో, ఫోటో అంటే అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు. ఇంకో చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసాము. బుడ్డి కేక్ తీసుకొచ్చి అది కూడా కట్ చేద్దాం యువితో అని అయితే ఆర్డర్ చేసాము. మా నలుగురు పిల్లల్ని కలిపి కట్ చేయించాము. ఉన్నది నలుగురే అయినా గోల మాత్రం 40 మంది చేసినంత చేస్తారు. ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ కి, బర్త్డే పార్టీస్ కి పిల్లలందరినీ కలిపితే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. గోల భరించలేము, బట్ స్టిల్ పిల్లల మధ్య మంచి బాండ్ క్రియేట్ అవుతూ ఉంటుంది. వీళ్ళు నా వాళ్ళు, నా కజిన్స్ అని చెప్పి. ఎందుకంటే పెద్దగా అవుతూ ఉన్న కొద్దీ వాళ్ళు చిల్ అయ్యేది, వాళ్ళు ఏదైనా షేర్ చేసుకునేది, కలిసి ఆడుకునేది అన్ని మాక్సిమం కజిన్స్ తోనే అవుతాయి కాబట్టి. ఆల్రెడీ చెప్పా కదా కార్తీన్ ఏమనంటే యువి అస్సలు ఊరుకోదని. ఇక్కడ చూడండి రియాక్షన్. సో యా, ఈ వీడియోకి అయితే ఇంతే. నచ్చితే మాత్రం please do like and subscribe.